సినీ నటుడు మోహన్ బాబుకి చెందిన యూనివర్సిటీపై తీవ్ర ఆరోపణలు వినిపిస్తున్న విషయం తెలిసిందే. ఫీజులు ఎక్కువ వసూలు చేస్తున్నారు అని, యూనిఫామ్ విషయంలో స్టూడెంట్స్కి చాయిస్ లేకుండా చేస్తున్నారని, హాస్టల్ కంపల్సరీ అంటూ లేనిపోని నిబంధనలు పెడుతున్నారు అని పేరెంట్స్ అసోసియేషన్లు ఆరోపిస్తున్నాయి. విద్యార్థి సంఘాలు కూడా ఇటీవల ప్రెస్ మీట్ పెట్టి ఆందోళన వ్యక్తం చేశాయి. అంతేకాదు, ఈ వ్యవహారం ఏఐసిటిఈకి చేరింది. మోహన్ బాబు యూనివర్సిటీపై చర్యలు తీసుకోవాలి అని పేరెంట్స్ అసోసియేషన్లు ఏఐసిటిఈకి ఫిర్యాదు చేశాయి. ఏపీ ప్రభుత్వానికి కూడా లేఖ రాశాయి. ఈ ఎపిసోడ్లో ఇప్పుడు ఓ ట్విస్ట్ చోటు చేసుకుంది. విద్యార్థుల ఆందోళనకి తాను మద్దతు ఇస్తున్నట్లు తెలిపారు మోహన్ బాబు చిన్న కొడుకు మంచు మనోజ్. వాస్తవంగా ఇలాంటి ఆరోపణలు వస్తే వెంటనే యాజమాన్యం వాటిని ఖండిస్తూ మీడియా ముందుకు వస్తుంది. కానీ మోహన్ బాబు రూటే సపరేటు. ఆరోపణల్ని పూర్తిగా లైట్ తీసుకున్నారు. ఓవైపు మీడియాలో రచ్చ జరుగుతున్నా ఆయన మాత్రం వివరణ ఇచ్చేందుకు కూడా ఆసక్తి చూపలేదు. ఈలోగా తమ కుటుంబం పరువు పోతోంది అని అనుకున్నారో ఏమో, మంచు మనోజ్ తెరపైకొచ్చారు. విద్యార్థి సంఘాలు, పేరెంట్స్ అసోసియేషన్ల నిరసనలపై తాను ఆరా తీశాను అని, అసలు విషయం తెలుసుకోవటానికి విద్యాసంస్థల ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ని సంప్రదించాను అని, అతను ఇచ్చే ఫీడ్బ్యాక్తో ముందుకు వెళ్తామని చెప్పారు. ఇక విద్యార్థి సంఘాలు, పేరెంట్స్ కూడా తనని కలిసేందుకు ఏమాత్రం మొహమాట పడొద్దు అని చెప్పారు. M M dot M B U zero four one nine at the rate Gmail dot com అనే జీమెయిల్కి ఫిర్యాదు చేయవచ్చు అని ట్వీట్ చేశారు మంచు మనోజ్. ప్రస్తుతం Sri Vidyanikethan mohan babu university వ్యవహారాల్ని మంచు విష్ణు చూసుకుంటున్నారు అని తెలుస్తోంది. ఇలాంటి టైంలో ఆరోపణలపై విష్ణు లేదా మోహన్ బాబు స్పందించి ఉండాల్సింది. అయితే మంచు మనోజ్ స్పందించడం విశేషం. అందులోనూ ఆయన విద్యార్థులను, తల్లిదండ్రులను ఎక్కడా తప్పుపట్టలేదు. ఆ ఆరోపణలు అవాస్తవమని కూడా చెప్పలేదు. వాటిపై లోతుగా విచారణ చేపట్టబోతున్నట్లు స్పష్టం చేశారు. ఈ విషయాలన్నీ తన తండ్రి దృష్టికి తీసుకువెళ్తానని కూడా అన్నారు. విద్యా సంస్థల నిర్వహణలో కూడా ఎక్కడా రాజీ పడబోమని అన్నారు. మంచు ఫ్యామిలీలో గొడవలున్నాయనే వార్తలు గతంలో కూడా వినిపించాయి. మంచు విష్ణు, మనోజ్ మధ్య సత్సంబంధాలు లేవు అనే ప్రచారం కూడా ఉంది. ఆ మధ్య వీరిద్దరి గొడవలకి సంబంధించిన ఓ వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారింది. తాజాగా మంచు మనోజ్ వ్యాఖ్యలు మరోసారి ఆ సందర్భాన్నే గుర్తు చేస్తున్నాయి. దీనిపై విష్ణు కానీ మోహన్ బాబు కానీ స్పందించకపోవటం విశేషం. ఇన్నాళ్లు మోహన్ బాబు విద్యా సంస్థలు అంటే క్రమశిక్షణలో టాప్ అనుకున్నారంతా. కానీ ముక్కుపిండి ఫీజులు వసూలు చేస్తారని, క్వాలిటీ ఎడ్యుకేషనే లేదని, అరాకొర వస్తువులతోనే అధిక ఫీజులు తీసుకుంటున్నారు అనే విషయం ఇప్పుడు బయటకు వచ్చింది. ఈ గొడవ చివరి వరకు ఏ మలుపు తిరుగుతుందో చూడాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.